Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, Nandyal జిల్లా గోస్పాడు మండలం దీబగుంట్ల గ్రామంలో శ్రీ వీరభద్రున స్వామి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగం నిర్వహించారండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. BRKR bulls Boreddy Keshavareddy గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. జూనియర్ వీరనరసింహారెడ్డి అండి గిత్త పేరు. ఫ్రెండ్స్, ఈ దిబ్బగుంట్ల గ్రామంలో ఈరోజు ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో న్యూ కేటగిరీ విభాగంలో ఈ వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు ఏ ఊరు నుంచి వీడియో చూస్తున్నారో మీ ఊరి పేరు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ. జూనియర్ వీరనరసింహారెడ్డి అండి గిత్త పేరు. BRKR bulls Boreddy Keshavareddy గారి న్యూ కేటగిరీ గిత్త. ఫ్రెండ్స్, మీకు తెలిసినంత వరకు ఈ న్యూ కేటగిరీ విభాగంలో ఈ జత జూనియర్ వీరనరసింహారెడ్డి, అదేవిధంగా ఇంద్రసేనారెడ్డి, ఈ గిత్తలు రెండు ఎన్ని మొదటి బహుమతులు కైవసం చేసుకున్నాయో మీరు ఈ వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ. BRKR bulls Boreddy Keshavareddy గారండి, పెద్ద కొట్టాల గ్రామం. ఈ గిత్త పేరు ఇంద్రసేనారెడ్డి అండి. ఈరోజు ఈ దీబగుంట్ల గ్రామానికి న్యూ కేటగిరీ విభాగం ఆడడానికి వచ్చాయండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ దీబగుంట్ల గ్రామంలో ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో కామెంట్స్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్.
నువ్వు ఏం చేయగలను?